Ninety nine T V big డిబేట్కి స్వాగతం. నేను మూల శ్రీనివాస్. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ల విషయంలో ఒక అయోమయం కొనసాగుతున్న నేపథ్యంలో తెలంగాణ సర్కార్ మాత్రం మరొకసారి సుప్రీంకోర్టును ఆశ్రయించనుంది. సో బీసీ రిజర్వేషన్ల కూడా కేబినెట్ భేటీ కానున్నట్టు మరి సమాచారం అందుతోంది. ఇక బీసీ రిజర్వేషన్లపై కీలక నిర్ణయం తీసుకునే దిశగా కూడా రేవంత్ సర్కారు అడుగులు వేస్తోంది. సో మొత్తానికి ఇరవై రెండు నెలలుగా కూడా స్థానిక సంస్థల ఎన్నికలు మరి నిర్వహించాల్సి నిర్వహించలేని పరిస్థితిలో కొంత గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడుతోంది. అదే క్రమంలో హైకోర్టు కూడా సెప్టెంబర్ ముప్పై లోపు కూడా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్తున్న నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం అయితే మరొకసారి కేబినెట్ భేటీ కావడం అయితే మరి కొంత ఆసక్తికరంగా మారిందని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఈ బీసీ రిజర్వేషన్లపై బీసీ నేత ఆర్ కృష్ణయ్య కూడా బంద్కు పిలిపించారు. సో పద్నాలుగున ఈ నెల పద్నాలుగున రాష్ట్ర బంద్కు ఆర్ కృష్ణయ్య పిలిపివ్వడంతో పాటు అందరూ కూడా బంద్లో పాల్గొనాలని కూడా ఆయన కోరుతున్నారు. సో ఇంకొక కాంగ్రెస్లో మరి మరొకసారి కలహాలు బయటపడుతున్నాయి, అంతర్గత కలహాలు అనుకోవచ్చా. సో ఇవి బహిర్గతం అవుతున్నాయి. సో టెండర్ల విషయంలో, మేడారంకు సంబంధించిన టెండర్ల విషయంలో ఇద్దరు మంత్రుల మధ్య మరి దీంట్లో కొంత ఈ వివాదం అయితే కనిపిస్తోంది. సో మొత్తానికి తెలంగాణ క్యాబినెట్ మినిస్టర్సు మరి మేడారం టెండర్ల విషయంలో కలగజేసుకుంటున్నారని చెప్పి వరంగల్కు సంబంధించి ఒకరు ఇన్ఛార్జ్ మంత్రి, మరొకరు వరంగల్కు సంబంధించిన మంత్రి, వీరిద్దరి మధ్య వివాదం ఏంటి ఇదే అంశంలో ఇక ఈరోజు బిగ్ డిబేటు. బిగ్ డిబేట్లో మనతో పాల్గొంటున్నారు మల్లేశ్వర్ గారు, పొలిటికల్ అనలిస్టు. ఆయనతో ముందుగా మాట్లాడదాం. మల్లేశ్వర్ గారు, గుడ్ మార్నింగ్ అండి. మీ వాయిస్ వినిపించట్లేదు, సైలెంట్ మోడ్లో ఉన్నట్టున్నారు.
Good morning sir.
Good morning, how are you sir?
బాగున్నాం సార్, మీరు బాగున్నారా?
బాగున్నాను. సో బీసీ రిజర్వేషన్ల అంశంలో హైకోర్టు తీర్పు స్టడీ చేసిన తర్వాత తెలంగాణ సర్కార్ ఇప్పుడు సుప్రీంకోర్టును ఆశ్రయించనుంది. సో సుప్రీంకోర్టును ఆశ్రయించే క్రమంలో మరి ఖచ్చితంగా ఈ అంశంలో మరొక క్లారిటీ వస్తుందా? ఫార్టీ టూ పర్సెంట్ బీసీల రిజర్వేషన్ల విషయంలో మరి ఏం జరగబోతుంది అంటారు, మీరేం చెప్తారు?
ముందుగా ఛానల్లో ఉన్నటువంటి మిత్రులకు నైన్టీ నైన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. అయితే బీసీ రిజర్వేషన్ అంశం అనేది గత ఆరు నెలలుగా ఒక రకంగా చెప్పాలంటే అది బీసీలకు నిద్ర లేని పరిస్థితి కూడా దాపరించింది. ఎందుకంటే వస్తుందా రాదా, వస్తుందా రాదా అని ఎదురు చూసే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా రేవంత్ రెడ్డి గారు మరి నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇచ్చినాకనే ఎన్నికలు పోతామనే దానితోటి దాదాపుగా పదిహేను నెలలుగా పంచాయతీలకు కాల పరిమితి ముగిసినా కూడా ఎన్నికలు పెట్టకుండా బీసీల రిజర్వేషన్స్ ఖచ్చితంగా అమలు చేస్తామనే ఒక ధీమాతోటి ముందుకు పోయినట్టు మనకు అనేక సందర్భాలు అవపడతాయి. అయితే ఇక్కడ జరిగిందంతా కూడా ఏంటంటే కొంత అంటే తొమ్మిదో షెడ్యూల్లో చేసే విషయంలో మరి బీజేపీ సహకరించకపోవడం, శాసనసభలో తీర్మానం చేసి పంపించిన సహకరించకపోవడం, మరి దాని తర్వాత మరి దాదాపుగా మూడు నెలల తర్వాత కానీ ఆర్డినెన్స్ తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఆర్డినెన్స్ తీసుకొస్తే ఆర్డినెన్స్ కూడా రాజ్భవన్ వేదికగా అక్కడే తొక్కిపట్టేసినటువంటి పరిస్థితి. తదుపరి జరిగినటువంటి గత్యంతరం ఏంటంటే హైకోర్టు ఒక కండిషన్ పెట్టింది, సెప్టెంబర్ ముప్పై లోపు ఎన్నికలు డెఫినెట్గా పెట్టాల్సిందే. ఆ క్రమంలో ఏం చేసిందంటే two eighty five by A ఆర్టికల్ను సవరించి, పంచాయతీ చట్టం సవరించి మరి మనకు గవర్నర్కు పంపడం జరిగింది. దాన్ని అక్కడ కూడా అది ఆమోదం దొరకలేదు. మరి ఎన్నికలు పోవాలి, బీసీలకు రిజర్వేషన్స్ హామీ నిలబెట్టుకోవాలనే ఒక ఉద్దేశంతో అయితే తొమ్మిది జీవో నెంబర్ తొమ్మిది తీసుకొచ్చి మనకు తీసుకొచ్చినటువంటి సందర్భం చూస్తాం. అయితే ఇక్కడ మనము జీవో నెంబర్ తొమ్మిదిని ఇక్కడ తీసుకురాకముందే, జీవో నెంబర్ తొమ్మిది తీసుకురాకముందుకే రెడ్డి జాగృతి పేరు మీద బీసీ వ్యతిరేకులు, బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులు అప్పటికే కోర్టుకు ఆశ్రయిస్తే, అరే అది మొదలే కాలే కదా, ఇప్పుడే వచ్చింది అనే దాని మీద కోర్టు చివాట్లు పెట్టినటువంటి సందర్భం ఉన్నది. జీవో నెంబర్ తొమ్మిది మీ తర్వాత జీవో తీసిన తర్వాత రెడ్డి బుట్టెం గారి మాధవ రెడ్డి వేసినటువంటి పిటిషన్కు మరి అక్కడ మనము ఏం జరిగింది అనేది చూస్తాం. అయితే చాలా మంది అక్కడ ఏం జరిగిందంటే ఈ రిజర్వేషన్ విషయంలో ఇందిరా సహాని కేసులో మనకు ఇచ్చినటువంటి తీర్పు, సుప్రీంకోర్టు పలు విషయాలలో పలు మార్లు ఇచ్చినటువంటి తీర్పుని దృష్టిలో పెట్టుకొని ఇది ఫిఫ్టీ పర్సెంట్ కట్ ఆఫ్ ను మనం దాటే ప్రసక్తే లేదు, ఇది నిలిచేది కాదు, ఇది జీవో కొట్టేస్తారు అనే దాని మీద చాలా మంది చర్చ చేసినటువంటి సందర్భాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి. అయితే ఇది ఫిఫ్టీ పర్సెంట్ సుప్రీంకోర్టు ఇచ్చిందే తప్ప రాజ్యాంగంలో ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కడ కూడా మీకు దాటద్దు అనేది ఎక్కడ కూడా లేదు. మరి రాజ్యాంగము సుప్రీమా, మరి సుప్రీంకోర్టే సుప్రీమా అనేది కొంత మనం ఆలోచించాల్సిన అవసరం. అయితే ఇక్కడ జరిగినటువంటి సందర్భము ఇక్కడ ఆ క్రమంలోనే కోర్టు ఆ రోజు లక్కీగా సరే బీసీలో కొంత ఊరట కలిగిందని భావించడం, ఎందుకంటే దాదాపుగా పది రోజుల పాటు వాయిదా వేసి మనకు మన కోర్టు ఎనిమిదో తారీఖు జడ్జిమెంట్ ఇవ్వాలని విచారణ వాయిదా వేయడం జరిగింది. దాంతో కొంత బీసీలు ఊరట చెంది డెఫినెట్ గా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నది, మనకు రిజర్వేషన్స్ ఫలాలు అందుతాయి అనే దాని మీద కొంత ప్రయత్న కొంత ఆశతోటి ఉన్నటువంటి పరిస్థితి చూసినాం. కానీ బిఫోర్ ఆ ఎనిమిదికి ముందే సుప్రీంకోర్టును ఆశ్రయించినటువంటి వంగ గోపాల్ రెడ్డిని, అరే మీరు గిందాకి ఎందుకు వచ్చారు, ఆల్రెడీ రెండు పిటిషన్లు అక్కడే ఉన్నాయి కదా హైకోర్టులో, మీరు మాకు రావాల్సింది సుప్రీంకోర్టు కాదు, మీరు అక్కడే తేల్చుకోవాల్సి ఉన్నదని దాని మీద సుప్రీంకోర్టు కూడా చెప్తే ఆ supreme court డిస్ కేసు అడ్మిట్ చేసుకోకుండా డిస్మిస్ చేయడం వల్ల ఇంకా కూడా బీసీలకు ఇంకా కొంత ప్రాణము అంటే మీకు బాగా ఆశ పెరిగింది. ఏదంటే అరే సుప్రీంకోర్టు కూడా మనకు అనుకూలంగానే ఇచ్చింది, మనం ఇక్కడ ఎనిమిదో తారీఖు జడ్జిమెంట్ లో మనకు బీసీలకు డెఫినెట్ గా రిజర్వేషన్స్ అమలు అయ్యే తీర్పు వస్తుంది అని ఎదురు చూస్తుంది. కానీ ఎనిమిదో తారీఖు జరిగినటువంటి సందర్భం దాదాపుగా ఐదు గంటల వాదోపవాదాలు విన్న తర్వాత మళ్ళీ సేమ్ డే తీర్పు ఇవ్వకుండా తొమ్మిదో తారీఖు వాయిదా ఆఫ్టర్నూన్ వాయిదా వేసినటువంటి సందర్భం మనం గుర్తు చేసుకోవాలి. అయితే afternoon two hours two and half hours before day five and half hours మొత్తానికి దాదాపుగా ఎనిమిది గంటల చర్చ వాదోపవాదాల మధ్య జరిగిన సందర్భం చూస్తే తీరా చూసే వరకు సారీ అయితే జీవో నెంబర్ తొమ్మిది మీద స్టే ఇవ్వడం అనేది మనం కొంత, ఎందుకంటే అప్పటికే నోటిఫికేషన్ ఇస్తున్నది, మనకు ఆ రోజు ఆ కొన్ని నామినేషన్ కూడా వేసినటువంటి సందర్భాన్ని కూడా చూడాలి. అయితే స్టే ఇవ్వడం వల్ల కొంత నిరాశ నిస్పృహలతోటి బీసీ సమాజం అంతా వెనుదిరిగింది. ఆ న్యాయమూర్తులను కూడా ఆ బిఫోర్ డే కొంత హ్యాపీగా ఫీల్ అయినటువంటి సందర్భాన్ని మర్చిపోయి న్యాయమూర్తులను కూడా తప్పుపట్టారు. ఎందుకంటే న్యాయమూర్తులను ఎట్లా తప్పుపట్టారు అంటే న్యాయ వ్యవస్థలో సామాజిక న్యాయం లేకపోవడం వల్లనే ఈరోజు బీసీలకు మనకు సామాజిక న్యాయము గురించి ఆలోచించే వాళ్ళు లేరు అనే దాని మీద తప్పుపట్టింది. ఎందుకంటే మనం గతంలో చూసినాం, వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ కట్ ఆఫ్ దాటొద్దని చెప్పినప్పుడు ఈడబ్ల్యూఎస్ కోట రాత్రి రాత్రి ఒకటే రోజులో ఫిఫ్టీ టెన్ పర్సెంట్ వాళ్ళు కనీసము ఆరు ఏడు శాతం లేనటువంటి అగ్రవర్ణాలకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం చట్టబద్ధత తీసుకొచ్చి, ఆ చట్టబద్ధత తీసుకున్నప్పుడు సుప్రీంకోర్టు డైరెక్షన్ ఏది మనకు చూసినాం. అక్కడ ఐదుగురు మనకు ఆ ఐదుగురు న్యాయమూర్తులలో ఐదుగురికి ఐదుగురు వచ్చేసినటువంటి సందర్భాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే మనం చూస్తా ఉన్నాము. ఇప్పుడు న్యాయ వ్యవస్థలో కూడా ఆ కొంత ఈ వెసులుబాటు, ఈ అపాయింట్మెంట్స్ లో కొంత రాజకీయ ప్రమేయాలు ఉండడం వల్ల అసలు రావాల్సిన దామాష ప్రకారం రావాల్సిన వాటా దక్కకుండా, అంటే మొదటి నుంచి మీది నుంచి కింది వరకు అట్లనే ఉన్నది. ఆ పద్ధతి జరుగుతూ ఉన్నది. అట్లా దానివల్ల నష్టం కూడా జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఏదేమైనప్పటికీ కూడా మరి బీసీ సమాజానికి ఒక మంచి సువర్ణ అవకాశం ఇది నలభై రెండు శాతము మరి చేసేదాన్ని. కానీ ఇప్పుడు శాసనసభలో మద్దతు ఇచ్చి బయటకు వచ్చి మనకు కొంత నాన్ కోఆపరేషన్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం. ఇలా బీఆర్ఎస్ బీజేపీ మనకు మన అది ఎయిత్ కేసు ఉంటే ఇంప్లీడ్ కావ కాకుండా కూడా ఉన్నటువంటి సందర్భం చూస్తున్నాం. అయితే మనకు ఏదంటే వాళ్ళు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఇంప్లీడ్ కనుక అయితే ఏంటంటే సరే తీర్పు ఏదన్నా కానీ బీసీల పక్షాన నిలిచిరు అనే ఒక పేరైతే ఉండేది. ఆ ప్రయత్నము మరి కొంత జరగలేదు. ఎందుకంటే సరే బీఆర్ఎస్కి అధికారం లేకపోవచ్చు, కానీ ఇక్కడ కొంత ప్రజల పట్ల ఉంటే ఆ భరోసా వేరే ఉండేది అనేది నేను భావిస్తా ఉన్నాను. ముఖ్యంగా మరి ఇప్పుడు పెద్ద రేవంత్ రెడ్డి గారు అప్పుడప్పుడు రెగ్యులర్గా చెప్తా ఉంటాడు మా మొదట్లో ఏంటంటే మోడీని పెద్దన్నగా పోల్చిన సందర్భం ఉంది. మోడీని పెద్దన్నగా పోల్చినప్పుడు మరి రిజర్వేషన్స్ ఆ పెద్దన్న ఆ డైరెక్షన్ తోటి గవర్నర్ ఆమోదించవచ్చు, లేకపోతే పార్లమెంట్ లో చట్టబద్ధత తీసుకురావచ్చు. ఇప్పుడు ఆర్డినెన్స్ రాష్ట్రపతి పంపినప్పుడు అక్కడ మన లీగల్ ఒపీనియన్ తీసుకొని అది క్లియర్ చేస్తే ఇలా నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది అమలుకు చాలా అసాధ్యం అనుకున్నది సుసాధ్యం అయ్యే అవకాశం. ఇక్కడ మనం ఒకటే ఒకటి వాళ్ళు ఎన్ని చెప్పినా, కోర్టు చెప్పినా, ఇంకెవరైనా చెప్పినా, ఇప్పుడు ఎవరైతే రిజర్వేషన్ వ్యతిరేకులు, ఇప్పుడు వాస్తవంగా ఈ రెడ్డి జాగృతి పేరు మీద వేసినటువంటి సోదరుడు పిటిషన్ వేసింది, కానీ ఇక్కడ బీసీల ఇప్పుడు అది రెండోళ్ళే గుంజుకున్నటువంటి అగ్రవర్ణాల రిజర్వేషన్ కాదు ఇక్కడ అడిగింది మనం. ఇప్పుడు మీ ఇప్పుడు ఆరు ఏడు శాతం లేని వాళ్ళకి పది ఇవ్వచ్చు, కానీ అరవై శాతం ఉన్నోడికి నలభై రెండు శాతం అంతా తీసుకోవడంలో తప్పేమున్నది, పెట్టడంలో తప్పేమున్నది? మరి ఈ రాజకీయాలు ఏంటో అర్థం కానటువంటి పరిస్థితి ఉన్నది. ఏదేమైనా ఇప్పుడు మరి ఇంతటితో ఆగకుండా ఇప్పటికీ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితోటి వారు మరి సుప్రీంకోర్టుకు పోతామని ఏదో చెప్తా ఉన్నారు. ఆ సుప్రీంకోర్టుకు వెళ్ళి మరి స్పెషల్ లీవ్ పిటిషన్ వేసి దాన్ని స్టే వేకెట్ కనుక చేపిస్తే ప్రభుత్వానికి మరి వారి చిత్తశుద్ధిని ప్రజలు శంకించకుండా ఉంటారనేది నేను భావిస్తా ఉన్నా. సేమ్ టైం పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి మోడీ ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, ఇవాళ గవర్నర్ మీద ప్రెషర్ చేసో, రాష్ట్రపతి మీద ప్రెషర్ చేసో, రాష్ట్ర ఇవన్నీ జరిగితే ఇప్పుడు కాంగ్రెస్ పేరు వస్తుందనే దాని మీద కొంత ప్రభావం కనుక చూపెట్టి ఆప ఆపిరనే ప్రచారం జరుగుతూ ఉన్నది. అది అప్పటికీ గ్రామీణ ప్రాంతాలలో మొత్తము దూసుకపోతా ఉన్నట్టు ఉంది ప్రచారం. కాబట్టి దయచేసి నేను ఒక బీజేపీ నాయకుడిగా కూడా చెప్తా ఉన్నా, ఈడ పెద్ద బీ బీజేపీ వాళ్లకు తెలంగాణ ఉద్యమంలో కూడా కాంగ్రెస్ కేసీఆర్ ఉద్యమ పోరాటం చేస్తే ఇచ్చింది ఆనాటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ బీజేపీ మద్దతుతోటే ఇలా తెలంగాణ వచ్చింది అనేది ఆ ఆ సెంటిమెంట్ తోటే ఇవాళ ఎనిమిది సీట్లు ఇచ్చారండి. ఎనిమిది సీట్లు ఇచ్చారు అంటే కాంగ్రెస్కి ఎన్ని ఇచ్చారో బీజేపీ కూడా అన్ని సీట్లు ఇచ్చారు. మరి పార్లమెంట్ సభ్యులు ఏం చేస్తున్నారు? పార్లమెంట్ సభ్యులు మరి తెలంగాణ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అనేది కూడా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఓకే ఓకే మల్లేశ్వర్ గారు మల్లేశ్వర్ గారు మొత్తానికైతే బీసీల విషయంలో సర్కార్ సుప్రీంకి వెళ్తుంది.
మరి డెఫినెట్ గా.
అదే క్రమంలో మరి ఆ పదిహేను కేబినెట్ భేటీ అవుతుంది. సో బీసీ రిజర్వేషన్లపై మరి ఇప్పుడే ఒక కొలిక్కి వచ్చేది లేదు కనుక పాత పద్ధతిలో పోవడానికి మరి కేబినెట్ ఆమోదం చేస్తుందా, తెలంగాణ సర్కార్ ఏం చేస్తుంది? కానీ ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఇస్తాము, మరి ఆ పాత పద్ధతిలో అమలు చేస్తూనే మరి చేస్తారా లేకుంటే?